Welcome to N nine T V Telugu news. నిషేధిత నాటు సారాను తయారు చేసిన, విక్రయించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అమనగల్ ఎక్సైజ్ సిఐ బద్యానాథ్ చౌహాన్ హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి, కడ్తాల్ మండలాల్లోని పలు గ్రామాల్లో, తండాల్లో అమనగల్ ఎక్సైజ్ సిఐ బద్యనాథ్ చౌహాన్ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలతో కలిపి నాటుసారా తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించి ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వంద లీటర్ల బెల్లం పానకం ధ్వంసం చేసి ఏడు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని ముగ్గురిపై కేసులు నమోదు చేశారు. అనంతరం నాటుసారా తయారు చేయడం వల్ల వచ్చే కష్ట నష్టాల గురించి అవగాహన కల్పించారు.
డిప్యూటీ కమిషనర్ దసరా సార్ ఇన్స్ట్రక్షన్ని తీసుకొని, మన డిపిఓ మేడం ఉజ్వలారెడ్డి గారి ఇన్స్ట్రక్షన్తో ఈరోజు ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ అమన్గల్ పరిధిలోని నాలుగు మండలాల్లో రెండు మండలాల్లో నాటు సారాపై విస్తృత దాడులు చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం నాలుగు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఏడు లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ, వంద లీటర్ల బెల్లం బెల్లం పానకంని అక్కడే ధ్వంసం చేయడం జరిగింది. ఇదే విధంగా ఆ, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఆ, గుడుంబ రహిత తెలంగాణలో భాగంగా ఆ, సారాపై ఇక నుంచి వి- విస్తృత దాడులు చేయడం జరుగుతుంది. నాటు సారా ఎవరైనా అమ్మినా, ఆ, క్యా- ట్రాన్స్పోర్ట్ చేసినా మాకు అట్టి సమాచారాన్ని ప్రొబిషన్ ఎక్సైజ్ స్టేషన్ అమన్గల్కి తెలియజేస్తే వాటిపైన సత్వర చర్య తీసుకుంటాం.
చెప్పాము. మళ్ళీ అదే అవుతుంది.
ఆ.
అదే.